హలో అండి, బాగున్నారండి? మేము చాలా బాగున్నాము. ఈరోజు మరి ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాము. అదేంటనుకుంటున్నారా? పీతలండి. పీతలు తీసుకున్నా. పీతలు వచ్చినాయండి, పీతలు తీసుకున్నాము. ఈరోజు నేను పీతలు ఇగురు చేద్దాం అనుకుంటున్నా. పీతలండి డెక్కులతో సహా ఉన్నాయి, తాళ్ళు కట్టేసి ఉన్నాయి. ఇవన్నీ మనం శుభ్రంగా నీట్గా చేసుకోవాలి. ముందుగా మనం వీటికి కావాల్సింది ఏంటో చూద్దాం. పీతలు ఇగురుకు కావాల్సింది ఉల్లిపాయలు అండి. నేను పొట్టు తీసి పెట్టుకున్నా, కొన్ని ఎక్కువే తీసుకున్నాను, ఇగురు కదా. ఉల్లిపాయలు, కొన్ని టమాటాలు చిన్న సైజు అండి, ఒక ఐదు టమాటాలు తీసుకున్నా. పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కారం, పసుపు, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర కొంచెం మిక్సీ పట్టుకున్నాను. సాల్ట్ మనకి రుచికి సరిపడా సాల్టు. పీతలు రెడీ చేసుకుందామండి, శుభ్రం చేసుకోవాలి కదా. నేను ముందు ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే పీతలు క్లీన్ చేసుకోకముందే ఉల్లిపాయలు కట్ చేసేసుకుంటున్నా. ఎందుకంటే ముందు పీతలు కట్ చేసుకుంటే దాంట్లో ఉన్న రసం అంతా పోయిద్దండి. అందుకని ముందు ఉల్లిపాయలు కట్ చేసుకుని మనం తాలింపు చేసుకున్నాక పీతలు క్లీన్ చేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ముందుగా నేను స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుందాం. మనకు పీతల ఇగురికి సరిపడా నూనె, ఎందుకంటే నాన్ వెజ్ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, పైగా ఇగురు కదా. ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసాను. ఈ మగ్గిపోయింది. ఈలోపు మనం పీతలు క్లీన్ చేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదండి, ఈలోపు నేను టమాటా ముక్కలు కట్ చేసుకుంటున్నా. ఈ టమాటాలు కూడా ఉల్లిపాయలు వేసేసుకుంటే ఈలోపు మగ్గుతూ ఉంటాయి. ఈ పీతలు క్లీన్ చేసుకోవచ్చు. ముందే పీతలు క్లీన్ చేసుకుంటే బాగోవండి, గుల్లగా అయిపోయిద్ది అనమాట. పీత కండ ఉండదు, నీరు అయిపోయిద్ది అనమాట కండ అంతా. అందుకని మొత్తం ఈ ఉల్లిపాయలు కానీ టమాటా కానీ ముందే మగ్గబెట్టేసుకున్న తర్వాత పీతలు రెడీ చేసుకోవాలి.
పీతలు ఇగురు కాబట్టి నేను టమాటా వేసుకుంటున్నానండి, లేదంటే కొంచెం టమాటా అయిపోయినా పర్లేదు, ఉట్టిగానే ఫ్రై చేసుకోవచ్చు పీతలు. కొంచెం మనం రైస్తో తినే అంత గ్రేవీగా ఉండిద్దని నేను టమాటా వేసుకుంటున్నా. మీకు ఇష్టం ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు. ఉల్లిపాయల్లో కొంచెం పసుపు వేయాలి. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర మిక్సీ పట్టుకున్న పేస్టు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుండిద్ది. దీంట్లో నేను ఇంకా మసాలా పొడులు ఏమి వేయను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వరకే. ఎక్కువ మసాలాలు వేసిన కాడి నుంచి ఆ ఫ్లేవరే ఎక్కువ తెలుసుద్దండి, పీతలు తెలీదు, అందుకని మసాలాలు తక్కువ వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిందండి. ఇప్పుడు టమాటా వేద్దాం. టమాటా కూడా వేసుకున్నాం కదా, ఒక నిమిషం ఇది కూడా మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత ఇక పీతలు వేసుకోవచ్చు. ఈలోపు మనం పీతలు రెడీ చేసుకుందాం, ఎందుకంటే క్లీన్ చేయలేదు కాబట్టి క్లీన్ చేద్దాం. మనకు ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదండి స్టవ్ మీద, ఈలోపు మనం పీతలు క్లీన్ చేసుకుందాం. చూసారుగా బతికే ఉన్నాయండి ఇవి. ఏ గట్లకి తాళ్ళు కట్టారు. ఈ నీట్గా అన్నీ ఊడదీసేసుకుని క్లీన్ చేసుకోవాలి. చెప్పాను కదా, మనం ముందే పీతలు రెడీ చేసి పెట్టుకుంటే మొత్తం గుల్లగా ఉండిద్దండి, ముక్క గట్టిగా ఉండదు. అందుకని మనం ఫస్ట్ ఆయిల్లో ఉల్లిపాయలు అవన్నీ వేసుకున్న తర్వాత పీతలు క్లీన్ చేసుకోవాలి. ఈ తాళ్ళు ఉండంగానే ఈ చిన్న గెంట్లని ఎరగదీసేసుకోవాలి, లేదంటే ఈ కరుకుతాయి అన్నమాట, ఈ నొక్కుతాయి కానీ మన చేతులు కట్ అయిపోతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా చేయాలి పీతలు. నాకంటే కొంచెం ఫస్ట్ నుంచి అలవాటు ఉండింది, జాగ్రత్తగా ఇరవాలి. ఒక్కొక్కసారి వాళ్ళే మనకి గెట్లు తీసి ఇచ్చేస్తారు, ఒక్కొక్కళ్ళు అయితే ఇట్లా దీంతో తాడు కట్టి ఇచ్చేసేస్తారు అనమాట. అంతే, సపరేట్ చేసుకోవడమే. ఇలా చేసుకోవాలి. పీతలంటే అందరికీ ఇష్టం అండి, చాలామందికి ఇష్టపడతారు. ఇది చేయడం చేత కాదు, అందుకనే నేను మొత్తం క్లీన్ చేయడం చూపిస్తున్నా. ఇంతేనండి, ఇలా క్లీన్ చేసుకోవాలి. కావాలంటే మొత్తం ఇట్లా పీత పీతగా వేసేసుకోవచ్చు, లేదంటే ఈ రెండు ముక్కలు చేయొచ్చు. మనం పక్కన గిన్నెలో పెట్టే మనం ఫస్ట్ పీత ఎలా చేసుకున్నామో ఇది కూడా అంతే, క్లీన్ చేసుకోవడమే. ఇట్లా ఫస్ట్ మన చిన్న కాళ్ళన్నీ తీసేసుకుంటే తర్వాత పెద్ద డెక్కులు తీసుకోవచ్చు. అంతేనండి. అంతేనండి, ఇలా రెడీ చేసుకోవాలి. తెలియదని కాదండి, చాలా కొంతమందికి మాత్రం పీతలు ఎలా క్లీన్ చేసుకోవాలో రాదు, అందుకని చూపిస్తున్నాను అనమాట. కొంచెం తెలియని వాళ్ళకి చూస్తారని చెప్పి. ఈ డెక్కులు వేరే వేసుకుందాం. చూసారు కదండి, ఈ పీతల్లో రెండు రకాలు ఉన్నాయి. ఇది ఆడపీత అంటారు. దీంట్లో గుడ్డు ఉంటుందండి. మనకి చేపల్లో గుడ్డు ఎలా ఉంటుందో పీతలో కూడా గుడ్డే ఉంటుంది అనమాట. ఇది ఆడపీత. ఇది రుచి ఎక్కువ ఉంటుంది అనమాట, టేస్ట్ ఉండిద్ది, కండ కూడా ఉంటుంది బాగా. పీతలతో పోలిస్తే ఆడపీతలో కండ ఎక్కువ ఉంటుంది, గుడ్డు ఉండిద్ది అనమాట. చాలా బాగుంటుంది. ఇది ఇలా ఫస్ట్ ఈ కాళ్ళు తీసేసాం కదా, తర్వాత డెక్కులు. మనం ఈ తాళ్ళు ఉన్నప్పుడే ఇలా ఇరుసుకుంటే మంచిది. ఎందుకు మళ్ళీ తాళ్ళు తీసేయంటే మనకి ఈ గట్టిలతో ఇట్లా మన ఏళ్ళకి ఇట్లా నొక్కుతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పీత డెక్కులండి, పీతలు క్లీన్ చేసుకున్న తర్వాత డెక్కులు కూడా క్లీన్ చేసేసుకుందాం. శుభ్రం కడుక్కోవాలి, ఎందుకంటే మట్టి ఉంటుంది, కొంచెం పాకుడులాగా ఉండిద్ది అనమాట. నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇట్లా స్టాండ్ ఒకటి పెట్టేసి పెడుతున్నానండి. ఇప్పుడు మనం కట్లు పొయ్యి లేదు కాబట్టి కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. ఒకసారి చూద్దాం, కాలుస్తున్నాను కదా. డెక్కులండి నీట్గా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నా. ఈ పీత పెద్ద డెక్కులు అన్నమాట ఇవి. అవి పెద్ద డెక్కులు కాదండి, ఈ చిన్న డెక్కులు, కాళ్ళు అని కూడా అంటారు. ఇవి కూడా నేను కూరలో వేసుకుంటున్నా, కడిగా. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. కూరలు వేయొచ్చండి, ఇవి కూడా బాగుంటాయి. వీటికి కూడా కండ ఉంటుంది.
డెక్కులు క్లీన్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పీతలు కూడా నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే ఈ మట్టి ఉంటుంది, పాకుడు ఉంటుంది. చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను 2-3 సార్లు క్లీన్ చేసుకున్నానండి పీతల్ని. ఇక రెడీ అయిపోయినాయి, పక్కన పెట్టేసుకుందాం. ఇవి కూడా పీతలు క్లీన్ చేసుకున్నాం కదండి. ఇది పీత డొప్ప, దీంట్లో గుడ్డు ఉంటుందండి, పీత సెల్లో గుడ్డు ఉంటుంది. ఇది కూడా బాగుంటుందండి కూరలో వేసుకుంటే. ఇది అన్నమాట పీత గుడ్డు. మనకి చేపల్లో గుడ్డు ఎలా ఉంటుందో అచ్చంగా పీతల్లో కూడా అలాగే ఉంటుంది. మంచి టేస్ట్ వచ్చిద్దండి ఇది కూరలో వేసుకుంటే. ఇది కూడా తీస్తున్నా నేను, గిన్నెలో పెట్టేసుకుందాం. అంతేనండి, అన్ని పీతల్లో నుంచి మనం గుడ్డు తీసేసుకుంటున్నాం ఇలాగా. పీతలు క్లీన్ చేసుకున్నానండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ పీతలు డెక్కులు అనమాట, పెద్ద డెక్కులు. ఇవి చిన్నవి, చిన్న డెక్కులు. వీటిల్లో కూడా కండ ఉంటుందండి, ఇవి కూడా కూర వండొచ్చు. ఇది పీత గుడ్లు. ఇంతేనండి, రెడీ చేసి పెట్టుకున్నాను కదా. పీత డెక్కులు అండి, కాల్చుకుంటే బాగుంటాయి అన్నాను కదా. కాల్చుకున్నాం కదా ఇందాక, ఇవి తీసేసాను, కాలిపోయినాయి నీట్గా. మనకి కూరలో కన్నా కూడా పీత కాల్చుకుంటే గట్టి రుచిగా ఉండిద్దండి, చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు అయితే ఎక్కువ కాల్పించుకునేవాళ్ళం అనమాట ఇవి. మా అమ్మ నాకు కాల్చిచ్చేది మా పిల్లలకి బాగా. చూసారు కదా. చూసారు కదండి, కాల్చిన కండ అనమాట గట్టిలోది, పీతలది. ఇలా మసిలా ఉండింది అనుకోకండి, ఇలా ఉంటే కూడా బాగుండిద్ది. కండ చూసారా ఎలా ఉందో. ఉల్లిపాయ టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం వేసేయాలి. కొంచెం నాన్ వెజ్ కదా, కారం కొంచెం ఎక్కువే ఉండిద్ది మనకు సరిపడా. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేయండి, లేదంటే తక్కువ వేయండి. కారం కూడా వేసాను కదా, ఒకసారి తిప్పుకుందాం. ఉల్లిపాయ టమాటా అన్నీ మగ్గిపోయినాయి. కారం కూడా వేసుకున్నాం, చక్కగా అంతా కలిసిపోయింది. ఆయిల్ కూడా ఇట్లా బయటకు వచ్చేస్తుంది కాబట్టి పీతలు వేయేద్దాం.
మనం క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు. నేను ఇట్లా పీతగానే వేసేసుకుంటున్నా, ముక్కలేం కట్ చేయలేదు. ఇలాగే పీత పీతగానే వేద్దాం, బాగుంటుంది ఇలాగే. పీత డెక్కులు, పీత చిన్న డెక్కులు అన్నమాట ఇవి కూడా. మొత్తం వేసాం కాబట్టి ఒకసారి తిప్పుకుందాం. మొత్తం కలుపుకోవాలి నీట్గా కలిసేటట్టు, ఉప్పు కారం పట్టేటట్టు. ఈ పులుసు కూడా బాగుంటాయి. ఈరోజు ఎగిరేద్దాం అనుకున్నాను నేను, అందుకే ఎగురు. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము. ఈ మామిడికాయ ఒరుగులండి, ఈ నేను షార్ట్ వీడియో పెట్టాను. మామిడికాయ ముక్కల్ని కోసి ఉప్పు పసుపు వేసి ఎండబెట్టుకున్నాం అనమాట. ఈ కొన్ని కూరలో వేద్దాం మనం. ఈ ఒరుగుల్ని కొంచెం నీళ్లు పోసి కడిగానండి, ఎక్కువ వేయట్లేదు, కొన్ని అంటే మనకి ఫుల్గా స్పూన్తో తీసుకుంటే స్పూన్ అనమాట. మనం ఈ కూరలో వేద్దాం. మనం ఇగురు కాబట్టి, పీతలు ఇగురు కాబట్టి ఈ ఒరుగులు వేసుకుంటే కొంచెం పులుపు వచ్చిద్ది అనమాట. మామిడికాయ ఫ్లేవరు కొంచెం పులుపుతాను ఉండేసి చాలా బాగుండిద్ది. ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత పీతలు చక్కగా మగ్గినాయండి. కొంచెం నీళ్ళు పోసుకుంటున్నా, ఎందుకంటే మనం ఒరుగులు వేసుకున్నాం, పీతలు కూడా కొంచెం ఉడుకుతాయి, కొంచెం గ్రేవీ కూడా ఉండిద్ది అనమాట. నీళ్ళు పోద్దాం, ఎక్కువ అక్కర్లేదు, చిన్న గ్లాసు. సింపుల్గానే అయిపోయిద్దండి. మనం నీళ్ళు పోసాం కాబట్టి ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేసి అట్లా వదిలేద్దాం, మగ్గిపోయిద్ది. పీత గుడ్డండి, కూర అయిపోవచ్చింది. ఒక నిమిషం ఉంటే నేను ఆపేసేస్తా. ఈ లోపు ఈ గుడ్డు ఇట్లా సైడ్ చేసుకుని ఇలా వేసేయాలి, మగ్గిపోయిద్ది అనమాట. ఊరికే అయిపోయింది. ఒక నిమిషం మూత పెడదాం. పీతల ఇగురు రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర, వేడి వేడి పీతల ఇగురు రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. పీతల ఇగురు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుండిద్ది. చూసారు కదా, కలర్ఫుల్గా ఉండింది.